హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నేడు నవంబర్ 26న భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులకు దేశానికి రాజ్యాంగం ఆవశ్యకత, దాని రచన, దాని అమలు విధానం మరియు భారత రాజ్యాంగం ఔన్నత్యం గురించి వక్తలు వివరించడం జరిగింది. రాజ్యాంగ పరంగా నడుచుకుంటూ దేశ సమగ్రత కొరకై విద్యార్థులు క్రమశిక్షణ కలిగి ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి మాట్లాడుతూ భారత రాజ్యాంగం అతిపెద్ద లిఖిత రాజ్యాంగమని, దానిని మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో అనేక మంది విషయ నిపుణులు ఎంతో శ్రమించి అనేక అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ప్రజాస్వామ్య పరిరక్షణకు దిక్సూచిగా రాజ్యాంగాన్ని రచించడం జరిగిందని తెలిపారు. ఆ తర్వాత విద్యార్థులచే రాజ్యాంగ పరిరక్షణ ప్రమాణాన్ని చేయించారు. ఈ కార్యక్రమాన్ని కళాశాల ఆర్ట్స్ విభాగం తరపున డాక్టర్ ఈ అనిత నిర్వహించగా అధ్యాపకులు R Kumaraswamy, doctor Sabi Fatima, doctor V Anil Kumar, Sudhamadhuri, K Rajyalakshmi, doctor P Balaraju, Chukka Ramesh, P Srinivas మరియు విద్యార్థులు పాల్గొన్నారు.